ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్తో మూడు టీ ట్వంటీ మ్యాచ్లు భారత్ ఆడుతుంది. అయితే ఈ మ్యాచ్లు పూర్తయిపోయిన తర్వాత ఇక ఆఖరి టీ ట్వంటీ సిరీస్ను పూర్తి చేసుకున్న తర్వాత ఇక ఈ నెల ఆఖరిలో భారత్ ఇంగ్లాండ్తో ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను ఆడబోతోంది. అయితే ఇక ఇంగ్లాండ్తో స్వదేశంలో జరగనున్న టెస్ట్ సిరీస్ నేపథ్యంలో BCCI జట్టును ప్రకటించింది. మొదటి రెండు టెస్టులకు పదహారు మందితో కూడిన జట్టును ఎంపిక చేసినట్లు తెలిపింది. రోహిత్ శర్మ సారథ్యం వహించనున్న ఈ జట్టుకు ప్రధాన పేసర్గా జస్ప్రీత్ బుమ్రా వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. అయితే ఇక ఇషాన్ కిషన్ పై వేటు పడగా కొత్త కుర్రాడు ధ్రువ్ జురెల్ వికెట్ కీపర్ కోటాలో స్థానం దక్కించుకున్నాడు. కాగా జనవరి ఇరవై ఐదు నుంచి టీమిండియా ఇంగ్లాండ్ మధ్య టెస్టులు ఆరంభం కానున్నాయి. మరి ఒక్కసారి జట్టును గనక చూసేసినట్టయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, కేఎస్ భరత్, ధ్రువ్ జువెల్ జురెల్, అలాగే అశ్విన్తో పాటుగా జడేజా, అక్షర్, కుల్దీప్, సిరాజ్, ముఖేష్, జస్ప్రీత్ బుమ్రా, ఆవేష్ ఖాన్లు ఉండబోతున్నారు. అయితే మరి ఈ టెస్ట్ గనక గెలిచినట్టయితే, అంటే ఇంగ్లాండ్తో ఈ ఐదు టెస్ట్ మ్యాచ్లు కనుక గెలిస్తే డబ్ల్యూటీసీ ఫైనల్కు డైరెక్ట్గా భారత్ అడుగు పెట్టేసినట్టే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.